గులకరాయి విజయవాడలో గులకరాయి ఆయన పోతా ఉంటే కరెంట్ ఆఫ్ అయిపోయిందంట నేను ఆఫ్ చేశానా ఎవరిది గవర్నమెంట్ ఇక్కడ ఎవరిది గవర్నమెంట్ నీ గవర్నమెంట్ అవునా కాదా ఎవడో అందులో నుంచి గులకరాయి వేశాడంట నాటకం ఆ గులకరాయి ప్రయత్నం అంట నేను ఆయన్ని చంపేయడానికి గులకరాయితో దాడి చేశానంట ఏం తమళ్ళు బాగుంది కదా కథ దానికి ఈ పోలీసులు అత్యాపన ప్రయత్నం కేసే పెట్టేశారు అంటే నీ పైన ఒక గులక రాయి పడితే ఇంత కలవరం కావాలి నా పైన రాళ్లతో కర్రెలతో పోయిన దిక్కడ దాడులు చేశావే సమాధానం చెప్పే ధైర్యం ఉందా అడుగుతున్నా నేను అడుగడుగునా నా పైన దాడి చేశారా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని ఏం చేశారా లేదమ్మా చూశారా లేదమ్మా ఒకసారా నేను ఎక్కడికి పోతే అక్కడికి వచ్చేవాళ్ళు రాళ్లతో కొట్టేవాళ్ళు చెప్పులేసేవాళ్ళు కర్రలతో వచ్చేవాళ్ళు ఆ డీజీజీపీ చెప్పేవాడు ప్రజాస్వామ్యంలో ప్రజలకు స్వేచ్ఛ ఉంది నిరసన తెలియజేస్తారని నీ మీద రాయి వేస్తే మాత్రం హత్యా ప్రయత్నం మా మీద చెప్పులేసినా రాళ్లేసినా పవన్ కళ్యాణ్ రానియకుండా చేసినా అది ప్రజాస్వామ్య సైకో ఇది సైకో కాకపోతే తమ్ముళ్ళ మీరే చెప్పండి అంటే మనిషి యొక్క అహంకారం మనిషి యొక్క సైకో నేచర్ తో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి ఇప్పుడు ఇవన్నీ మాట్లాడే పరిస్థితికి వచ్చాడు